నమస్తే, నేను సిరి. దుబాయ్లో సినీ నిర్మాత కేదార్ గారి మరణంతో మళ్ళీ ఇక్కడ తెలంగాణలో drugs కేసులు బయటపడుతున్నాయా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే దీని మీద స్పందించడం మరింత ఆసక్తిని అయితే రేపుతుంది. మళ్ళీ ఈ drugs కేసులో ఎవరెవరు ఉన్నారనే ఫైల్ అయితే మళ్ళీ కదిలే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఏ కేసు ఏ ఏ స్థాయిలో ఉంది కూడా తెలిసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఏమేమి జరగబోతున్నాయన్న అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే drugs కేసు తెలంగాణలో చాలా, అంటే drugs అనేవి ఫస్ట్ నుంచి కూడా ఒక కీలకంగా ఇక్కడ అయింది సిచ్యువేషన్. చాలా మంది చిన్నపిల్లలు కూడా drugs కేసులలో పట్టుబడిన వాళ్ళు ఉన్నారు, జువెనల్ కేసులలో జైళ్ళలో కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. అట్లా ఉంది తెలంగాణలో. ఇలాంటి పరిస్థితులలో మళ్ళీ drugs అనేవి drugs కేసు అనేవి మళ్ళీ తెర మీదకి వచ్చింది. అది కూడా ఎట్లా అంటే సినీ నిర్మాత దుబాయ్లో మరణించడం, కేదార్ గారు అక్కడ మరణించడం, దాని మీద మళ్ళీ ఈ drugs గురించి రావడం, అంటే ఇతనికి కూడా లింక్ ఉంది, drugs drugs కేసుకి సంబంధించి లింక్ ఉంది. దీని మీద ముఖ్యమంత్రి గారు స్పందించడమే కావచ్చు, ఇదంతా కూడా మళ్ళీ drugs కేసు బయటకు వచ్చి ఎవరెవరు ఉన్నారు, ఆ ఫైల్స్ ఎక్కడ ఎక్కడ వరకు అంటే ఆ కేసెస్ ఎక్కడ వరకు జరిగినాయి అనేవి బయటకు వచ్చే అవకాశం ఉందంటారా, ఏంటంటారు అసలు?
ఈ మీరు అన్నట్టు డ్రగ్స్ది చాలా పెద్ద రాకెట్టే నడుస్తుంది. ఎందుకంటే ఎవరైతే kedar selagamsetty ఆయన చాలా సినిమాలకి కో ప్రొడ్యూసర్గా చేశారంట. రీసెంట్గా బన్నీ గారితో గతంలో దిగిన ఫోటో ఏదో కూడా వేసి కేదార్ producer kedar
గతంలో ఇక్కడ ఒక ఒక హోటల్లో ఇక్కడ జరిగింది కదా సార్, ఇదే ఇష్యూ, drugs ఇష్యూ జరిగింది
జరిగింది. దానికి సంబంధించి అప్పట్లో బన్నీ గారు సంథింగ్ ఏదో పబ్ పబ్కి ఓపెన్ చేశారని, అంటే ఆయనకి సంబంధం లేదు. ఇప్పుడు చాలా షాపింగ్ మాల్స్ ఓపెన్ చేస్తుంటారు, లేదా వాళ్ళు ఏదో స్కామ్ చేస్తే దానికి ఆ హీరోయిన్లు తప్పు పట్టడం, హీరోలు తప్పు పట్టడం సరికాదు. సో ఈ ఎట్లా అంటే ఒక నటుడు లేదా ఒక నటి ఫేమ్గా ఉన్నారంటే వాళ్ళతో వెంటనే రిబ్బన్ కట్ చేస్తారు, వాళ్ళతో సత్సంబంధాలు ఉన్నాయన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి పోకిరి సినిమాలో పూరి జగన్నాథ్ గారు ఒక డైలాగ్ రాశారు. ప్రకాష్ రాజ్ చెప్తారు, నాకు అమితాబ్ బచ్చన్తో ఫ్రెండ్షిప్ ఉంది, చిరంజీవితో దిగిన ఫోటో ఉంది, మీది కనుక్కునేసరికి మీ లైఫ్ అయిపోద్ది, ఈలో నేను ఫ్రీ అయిపోతాను అని మాఫియా డాను అంటాడు.
ఫోటో. అవునవును.
సో అట్లాగా వీళ్ళు కొంతమందితో పరిచయాల వల్ల ఇన్ఫ్లుయెన్స్, ఓ పెద్దోడు మనిషి మనల్ని తాగడానికి ఎవడైనా భయపడతాడు ఉద్దేశంతో కూడా ఇలా చేస్తుంటారని కూడా బయట టాక్ ఉంది, మేబీ తెలియదు. అయితే ఈ కేదారు తర్వాత అంతకుముందు ఇంకో ప్రొడ్యూసర్ కూడా ఇలాగే కబాలి ఏదో సినిమాకి ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ ఎవరు, ఈయన ఆయన ఒకరు వేరో తెలియదు, ఆయన కూడా ఇలాగే చనిపోయారని. ఇవన్నీ మృతులు కూడా అంటే మరీ పెద్ద వయసు వాళ్ళు కాదు, మధ్య వయస్కులు వీళ్ళంతా. మధ్య వయస్కులు ఇలా చనిపోవడం దేశం కాని దేశంలో అనుమానాలకు తావిస్తోంది.
మళ్ళీ వీళ్ళందరికీ ఇంటర్లింక్ ఏంటంటే ఈ డ్రగ్స్.
డ్రగ్సే. అండ్ మోర్ ఓవర్ దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సంచలనమైన కామెంట్స్ చేశారు. సో ఈ వీళ్ళందరూ కూడా కేటీఆర్ గారికి మంచి సన్నిహితులు, ఇండస్ట్రీలో ఉన్న చాలామంది. ఎటువంటి వ్యక్తులు అనుమానాస్పదంగా చనిపోయి, పైగా వాళ్ళ డెడ్ బాడీ కూడా ఇంకా భారతదేశానికి చేరలేదు, తెలంగాణకి రీచ్ అవ్వలేదు.
ఇంకా ఏ రాలేదు.
తర్వాత ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్స్ మాజీ మంత్రులుగా చేసిన కేటీఆర్ గారు లాంటి వాళ్ళు ఆ డెడ్ బాడీ రాకపోయినా కనీసం స్పందించట్లేదు, వాళ్ళ మరణం మీద కూడా స్పందించట్లేదు అంటే రకరకాల అనుమానాలు తావిస్తుందనే స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం నిన్న న్యూస్లో వచ్చింది.
అంటే కేదార్ గారితో ఇప్పుడు సినీ నటులకి కూడా చాలా మందికి, హీరో హీరోయిన్స్ కి, చాలా మంది ఆర్టిస్టులకి పరిచయం ఉందంట.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయంట.
వాళ్ళు కూడా సైలెంట్ గా ఉండడం అనేది ఒక్కింత నిజంగానే అనుమానం వస్తుంది.
అంటే ఇప్పుడు ఒకరి మీద ఒక ఎలిగేషన్ వచ్చిందంటే వాడు గొప్పవాడు అయ్యాడంటే మావాడు మావాడు అని కలుపుకుంటూ వెళ్తారు. అదే వాడి మీద ఎలిగేషన్స్ ఉన్నాయంటే అమ్మో వీడు మళ్ళీ పట్టుకుంటారేమో రా, ఎవడైనా ఒక కేసులో అరెస్ట్ చేయడం అనుకోండి, వాడి పరిచయం వస్తున్న వెళ్తే వీడిని కూడా ఎంక్వైరీ చేస్తారని భయంకి వెళ్ళరు. ఇది ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా అప్పట్లో రవితేజ గారు తమ్ముడు కూడా ఎదుర్కొన్నారు, పూరి జగన్నాథ్ గారు, చార్మి గారు, ముంబై వీళ్ళందరూ కూడా
అవును, ముమైత్ ఖాన్ గారు ముమైత్ ఖాన్ గారు రకుల్ ప్రీత్ పేరు వినిపించింది, చాలా మంది వెళ్ళి
చాలా. ఇప్పుడు అంతెందుకమ్మా, ఒకసారి అది ఎవరు యూట్యూబర్, ఆయన పేరు షణ్ముఖ్ శ్రీనివాస్.
షణ్ముఖ
ఆ షణ్ముఖ్ వాళ్ళ వాళ్ళ అన్నయ్యని వాళ్ళ అన్నయ్య మీద ఎవరో ఒక అమ్మాయి కేసు పెడితే అరెస్ట్ చేయడానికి వెళ్ళేసరికి ఈయన ఇంటికి వెళ్ళేసరికి తూగుతూ కనిపించాడంట.
కేసేస్తే ఈయన దొరికాడు.
ఏంటంటే ఆ శాంపిల్స్ ఏవో దొరికాయంట. అంటే ఏదో వెతకడానికి వెళ్తే ఏదో దొరికింది పోలీసులకు, అది పెద్ద ఇష్యూ అయింది. అంటే ఒక యూట్యూబరు లేదంటే బుల్లితెరకి ఇన్ఫ్లుయెన్సర్గా ఉండే వీళ్ళ దగ్గరే డ్రగ్స్ కల్చర్ ఆ స్థాయిలో ఉంటే, ఇంకా సినిమా బిగ్ స్క్రీను, పెద్ద పెద్ద తలకాయలు, ప్రొడ్యూసర్లు, స్టార్లు, వాళ్ళ దగ్గర ఇంకెంత నెట్వర్క్ ఉంటుందనే సందేహం అయితే ఉంటుందిగా. చాలా పెద్ద పెద్ద బడా ప్రొడ్యూసర్లు పిల్లలు ఉన్నారని, పెద్ద పెద్ద స్టార్ హీరోల పిల్లలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారని. ఆ మధ్యన వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వైజాగ్లో ఏదో ర్యాకెట్ కూడా పట్టుకున్నారు కదా, ఎక్కడో ఆ బెల్జియం నుంచి రావాల్సింది ఇంటర్పోల్ బ్రెజిల్ సంథింగ్, ఆ ఇంటర్ పోలీసు వల్ల ఢిల్లీ నుంచి పోలీసు ఎక్కడ ఇన్ఫార్మ్ చేయడం లక్కీగా పట్టుకోగలిగారు, లేకపోతే అది పట్టుకోలేకపోతారు.
విశా విశాఖలో కంటైనర్ బ్రెజిల్ నుంచి వచ్చింది.
ఇది ఎంత గవర్నమెంట్ సపోర్ట్, అప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ ఎంత లేకపోతే ఇది చాప కింద నీళ్ళలా విస్తరిస్తుందని కూడా రకరకాలుగా వార్తలు వచ్చాయి. ఆ తర్వాత దర్శకుడు క్రిష్ మీద కూడా అటువంటి ఎలిగేషన్స్ కూడా ఈ drugs సంబంధించాయి.
ఇదే ఇదే కే drugs కేసులో అతను ఇతనే కదా, మన ఇతని కేదారే కదా.
కేదార్ గారు అతను వేరే ఏదో మేనేజర్ ఆయన ఆ పబ్కి, ఆయన ఇష్యూ, ఆయన పేరు గుర్తు రావట్లేదు నాకు. సో ఇట్లా మొత్తం మీద టాలీవుడ్ ఇండస్ట్రీ ఎప్పుడు కూడా డ్రగ్స్ అంశం తెర మీదకి వచ్చేసరికి ఉలిక్కి పడుతుంది. ఉలిక్కి పడుతుంది ఇన్ the sense, మనకి సినిమాల్లో కూడా క్యాజువల్గా కొన్ని సినిమాల్లో జో జోవియల్గా కొన్ని డైలాగ్స్ పెట్టారు, మీరు అబ్జర్వ్ చేశారు లేదో. పన్నెండు తర్వాత ప్రతి పబ్లో కూడా drugs అలౌ చేస్తారు, ఇస్తారు, కాకపోతే చాలా తెలిసిన వాళ్ళకి ఇస్తారు, అందరికీ ఇవ్వరు అన్నట్టుగా. దానివల్ల చాలా సినిమాలు వచ్చాయి, చాలా వరకు ట్రేస్ అవుట్ చేసినట్టుగా మిస్టీరియస్ థ్రిల్లర్ సినిమాలు వచ్చాయి.
అంటే ఇదంతా నిజంగా జరిగినవే వాళ్ళు సినిమాలో చూపెట్టారని.
మేబీ మేబీ వాడు ఇప్పుడు చాలామంది ఏం చెప్తారంటే, మనం నైట్ పన్నెండు తర్వాత వెళ్తే ఒకలాగా ఉంటుంది ప్రపంచం, దీనికి అసలు పరాకాష్ట ఏంటంటే ముంబై. ముంబై ఎప్పుడు కూడా రాత్రి సిటీ, నైట్ మేల్కొని ఉంటుంది, డే టైమే పడుకొని ఉంటుంది, అంటే పెద్ద పెద్ద వాళ్ళ విషయంలో. సో ఆ కల్చరు హైదరాబాద్కి పూర్తి స్థాయిలో రాలేదు, కానీ ఆల్రెడీ మన వాళ్ళు దాన్ని వంట పట్టించుకున్నారు. ఇక్కడ కూడా అది స్టార్ట్ అయ్యింది.
ఎందుకంటే రీసెంట్గా ఆవిడెవరు రాజ్ తరుణ్ మీద ఎలిగేషన్ పెట్టిన లావణ్య గారికి కూడా ఆవిడేదో ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్న విషయం మళ్ళీ రిలీజ్ చేయడము, ఆవిడ కూడా డ్రగ్స్కి ఆవిడని ఆవిడ అలవాటు చేశారో, మస్తాన్ సాయి లాంటి వ్యక్తులు అలవాటు చేశారో, ఈవిడ అలవాటు అయిందో, లేదంటే ఆవిడని బ్లాక్మెయిల్ చేసి అలవాటు చేశారో, మొత్తానికి చాలా ఎప్పటికప్పుడు అంశం తెర మీదకి వస్తూనే ఉంది.
లావణ్య. హ్మ్.
అయితే ప్రభుత్వం ఇది తలుచుకుంటే, పోలీస్ యంత్రాంగం తలుచుకుంటే, ముఖ్యమంత్రి గారు గారు లాంటి వ్యక్తులు తలుచుకుంటే ఉక్కుపాదంతో అణిచివేయచ్చు. కానీ ఆ పాదం అణిచివేసినప్పుడు దాంట్లో కూడా ఎంతమంది ఉంటారో, ఎన్ని పెద్ద తలకాయలు ఉంటాయో, ఎన్ని పెద్ద పెద్ద సివిల్ సర్వెంట్స్ ఉన్నారో, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఎవరెవరు ఉన్నారో తెలియదు కదా. అలా ఉన్నప్పుడు
ఒత్తిడి ఒత్తిడి అనేది చాలా ఉంటది కాబట్టి ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోలేరు.
డెసిషన్ తీసుకోలేరు తీసుకోలేరు ఎందుకంటే ఎక్కడో ఒక దగ్గర టచ్ అవుతాయి, అవి ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు వాడెవడో ఆ drugs
అనుకోని వ్యక్తులు కూడా బయటకు వచ్చేస్తూ ఉంటారు.
వచ్చేస్తారు. ఆడు అంత ధైర్యంగా చేయగలుగుతున్నాడు, సప్లై చేయగలుగుతున్నాడు అంటే వాడు వెనక ఏదో ఒక బలమైన హ్యాండే ఉంటుంది. ఫలానా తాలూకరా నన్ను ఎవడు టచ్ చేయలేడు, నన్ను టచ్ చేయాలంటే ముందు ఆ నాయకుడినో ఆ రాజకీయ నాయకుడినో టచ్ చేయాలనే ధైర్యంతో వీడు విచ్చలవిడిగా చేస్తూ ఉంటాడు.
కానీ ఆ ఆ పర్సన్స్కి మాత్రం వీళ్ళు ఇలా చేస్తున్నారని తెలియదు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు దొరికితేనే వాళ్ళకి తెలుస్తుంది కదా.
మేబీ అంటే మేబీ వాళ్ళ కొనసన్నలో జరుగుతుండొచ్చు, లేదా మీరు అన్నట్టు తెలియకపోయే ఛా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
అలాగని వాళ్ళేం అమాయకులేం కాదు.
హ్మ్.
వా ఒకవేళ వీళ్ళు కూడా సార్ మనం మీకు ఫండ్ ఇచ్చాం కదా సార్, ఇన్ని కోట్లు ఇచ్చాం సార్, కొద్ది చూడండి సార్, మా వాడికి విడిచిపెట్టమని చెప్పండి సార్ అని అంటే అయినా అయ్యిండొచ్చు.
హ్మ్. గతంలో మన హేమ గారు కూడా దొరికారు కదా.
ఎగ్జాక్ట్లీ రీసెంట్గా గతంలో కాదు, మొన్న ఒక ఐదు ఆరు నెలల కిందటే కదా జరిగింది. అంటే ఆ సంక్రాంతికి ముందు రెండు మూడు నెలల ముందుట ఆవిడ కూడా బెంగళూరు దగ్గర ఏదో ఒక ఇష్యూ రిసార్ట్లో, ఆ తర్వాత ఇంకొక పెద్ద ఇష్యూ ఏంటంటే నేను నా ఇంట్లోనే ఉన్నా అని చెప్పి ఏదో ఒక పూల మొక్కల దగ్గర వీడియో పెట్టడం, అది పోలీసులు మరీ ఇష్యూ అవ్వడం, నువ్వు ఎక్కడే ఉండి మళ్ళీ మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావా అని చెప్పి మరికొద్ది కేసు వేసి అరెస్ట్ చేశారట.
అవును. అవును. రిసార్ట్‌లో రేవ్ పార్టీ. హ్మ్.
బట్ ఇవి ఎన్నాళ్ళు నడుస్తాయో, వాయిదాల మీద బయటకు వస్తారు, మళ్ళీ మామూలే. పెద్ద పెద్ద తలకాయలు హ్యాండ్స్ ఉన్నప్పుడు కాకపోతే చిన్న చిన్న వాళ్ళే బలిపశువులుగా చూపిస్తారు. ఇప్పుడు హేమా గారు దొరికారంటే ఆవిడ వెనక పెద్ద తలకాయ ఉందో మాకు తెలియదు.
హ్మ్.
ఆవిడ అంత ధైర్యంగా వాళ్ళందరూ రేవు పార్టీకి వీళ్ళందరూ తీసుకెళ్ళగలుగుతున్నారంటే ఆవిడ వెనక ఎంత పెద్ద హ్యాండ్ ఉందో ఎవరికి తెలుసు, ఏ నాయకుడు ఉన్నాడో, ఏ అధికారి ఉన్నాడో తెలియదు కదా.
హ్మ్. ఇప్పుడు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా స్పందించడం జరిగింది కాబట్టి మరి దొరుకుతారా?
కాకపోతే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రతిపక్షం మీద, బీఆర్ఎస్ నాయకుల మీద లేదా కేటీఆర్ గారి మీద సంధించిన అస్త్రాలని సీరియస్గా తీసుకుని యంత్రాంగం గట్టిగా వేటబిడి ముగిస్తే కొంత కంట్రోల్ అవ్వచ్చు.
అంటే ఇప్పుడు
బట్ మళ్ళీ నేను అన్నాను ఇంతకుముందు, దాంట్లో మళ్ళీ వాళ్ళ సొంత పార్టీ వాళ్ళ నాయకులు ఎవరైనా ఉన్నారనుకో చెప్పలేం, లేదంటే కీలకమైన అధికారులు ఉన్నారనుకో చెప్పలేం.
హ్మ్.
కాబట్టి ఇటువంటి నేపథ్యంలో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి ఏం ఇబ్బంది లేకుండా మొత్తానికే దాన్ని ఉక్కుపాదంతో మోపేసి క్లోజ్ చేయేలా చేయాలి. ఇవన్నీ కూడా కొంచెం కంట్రోల్ చూసి చూడనట్టు వదిలేయాలి. లేదనుకో ఏమవుద్ది, ఇప్పుడు హైడ్రాయే ఉంది, ఆయన ఆయన చేసింది ఒక విధంగా మంచిదే, ఎలా వెళ్ళింది మరి జనాల్లోకి, ఎవడు స్వార్థం వాడికి వచ్చేసింది.
హ్మ్. ఇంత కూడా పాజిటివ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక రేవంత్ రెడ్డి గారికే బాగా కావాల్సిన వ్యక్తి అనుకుందాం, వాడి ఇల్లే కూలగొట్టేశారు. వాడు ఏమనుకుంటాడు, ఏమో నా ఇల్లు కూడా కూలగొట్టేశారా, నేను పార్టీ కోసం ఎంత చేసినా కూడా నన్ను కూడా ముఖ్యమంత్రి పట్టించుకోవాలని వాడు తిట్టుకుంటాడు, తిట్టుకోడా. బట్ అక్కడ చేసిన మంచి పని, బట్ ఎవరి దారికి అక్కడికి వచ్చేసరికి సార్ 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 మా వాడే సార్ వదిలేయండి సార్, ఊరందరికీ అరెస్ట్ చేసి వచ్చు, వాళ్ళు వాడిని పట్టుకునేసరికి ఒక రకమైన స్వార్థం వచ్చేస్తుంది, వాడి మీద ప్రేమ వచ్చేస్తుంది, మా వాడిని ఒకసారి వదిలేయండి సార్, చూసి చూడండి వదిలేయండి సార్ అంటే ఎవరు తప్పది?
వదిలేయాలి.
అధికారులైనా ముఖ్యమంత్రి అయినా ఆయనను ఎంతవరకు చేయగలుగుతాడు? హాట్ సీట్ అది. ఒకడికి చెప్తే ఈడి ఈడి మీద యాక్షన్ తీసుకుంటే ఈడికి హ్యాపీ, ఈడికి కోపం. సరే ఈడిని వదిలేస్తే మళ్ళీ వీడికి కోపం. ఎలా నడుచుకోవాలి? నాయకుడు అనేవాడు అందరినీ సాటిస్ఫై చేయలేడు.
రైట్
ఈ ఇది ఇప్పుడు కాదు, మళ్ళీ వెళ్ళిన మళ్ళీ ఏదో ఒక రూపంలో ఎక్కడో కూడా మళ్ళీ పుట్టుకొస్తుంది, మళ్ళీ దాన్ని ఎవడో కొమ్ము కాసేవాడు ఉంటాడు, రకరకాలుగా ఉంటుంది. అది ఆల్రెడీ విస్తరించేసింది, దాన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం.
right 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 thank you so much.
చూద్దాం మరి.